హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు ఇచ్చిన విలక్షణ తీర్పుతో ఆదిలాబాద్ పార్లమెంట్ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఆదిలాబాద్లో BRS ఖాళీ అవుతుంది. Congress అధికారంలోకి రావడంతో గులాబీ నేతలంతా హస్తంగుడికి చేరుతున్నారు. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఆదిలాబాద్, నిర్మల్, ముత్తోల్, సిర్పూర్లో బీజేపీ అభ్యర్థులు గెలిచారు. బోత్ ఆసిఫాబాద్లో BRS గెలవగా ఖానాపూర్లో Congress గెలిచింది. అయితే BRS కు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు నేతలు ఎవరూ పెద్దగా ఆసక్తి చూపడం లేదు. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ Congress ల మధ్య టికెట్ల కోసం గట్టి పోటీనే నెలకొంది. ఆదిలాబాద్ పార్లమెంట్ బీజేపీ సిట్టింగ్ స్థానం. గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి బీజేపీ తరఫున సోయం బాపురావు పోటీ చేసి గెలిచారు. దీనికి తోడు ఇక్కడ నలుగురు ఎమ్మెల్యేలు గెలవడంతో ఎంపీ టికెట్ కోసం చాలామంది పోటీ పడుతున్నారు. ఇప్పటికే పార్టీలో కొనసాగుతున్న వారితో పాటు కొత్త ముఖాలు కూడా తెరపైకి వస్తున్నాయి. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు ఈసారి టికెట్ కష్టమేనని తెలుస్తుంది. ఆదిలాబాద్ ఎంపీ పార్లమెంట్ పరిధిలో గెలిచిన నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు ఆయనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన రాథోడ్ బాపురావు, ఖానాపూర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన రమేష్ రాథోడ్లు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. వీరితో పాటు వైద్యురాలు సుమలత, సినీ డైరెక్టర్ అభినవ్ సర్దార్ మంగావత్, అలేఖ్య అనే ఉపాధ్యాయులు, బైన్సా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రమేష్ బాబు నాయక్తో పాటు పలువురు కొత్త అభ్యర్థుల పేర్లు తెరపైకి వస్తున్నాయి. రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడంతో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. హస్తం పార్టీ రేసులోకి దూసుకొచ్చింది. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఖానాపూర్లో ఆదివాసీ లీడర్ వెడ్మా బొజ్జు పటేల్ మాత్రమే గెలిచారు. అయితే ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం ఎస్సీ రిజర్వ్డ్ కావడం, అదే ఆదివాసీ వర్గానికి చెందిన మంత్రి సీతక్క జిల్లా ఇన్ఛార్జిగా ఉండటం Congress కు కలిసి రానుంది. ఇన్ఛార్జి హోదాలో దూకుడు పెంచిన సీతక్క జిల్లా స్థాయి నాయకుల నుంచి కింది స్థాయి వరకు BRS నేతలను లాగుతున్నారు. ఇటీవల ఆదిలాబాద్ పార్లమెంట్ సమావేశం నిర్వహించిన BRS నేతలు పార్టీ మారకుండా కేటీఆర్ జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ వలసలు ఆగటం లేదు. లీడర్లు పార్టీ మారడంతో లోక్సభ ఎన్నికలు BRS కు కత్తి మీద సాములా మారాయి. అదే సమయంలో 4 స్థానాలు బీజేపీ కైవసం చేసుకున్నప్పటికీ Congress పవర్లో ఉండడంతో కాషాయం పార్టీకి గట్టి పోటీ ఎదుర్కానుంది. మొత్తంగా ఆదిలాబాద్ రేసులో నిలిచేదెవరు? ఆదివాసీ గడ్డపైన మళ్ళీ కాషాయ జెండా ఎగురుతుందా లేక Congress సత్తా చాటుతుందా?
ఆ రెండు పార్టీలకు ధీటుగా BRS ఎలాంటి వ్యూహాలు రచిస్తుందనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.